నమస్కారం అండి. ఈరోజు ఈ సమీక్షా సమావేశానికి ఇచ్చేసినటువంటి ఎంపీపీ గారు రామారావు గారికి, జెడ్పీటీసీ గారు దాసరి శ్రీలక్ష్మి గారికి, అలాగే తుమ్మలపల్లి గంగరాజు గారికి, వనజ లక్ష్మి గారికి, అలాగే అన్ని డిపార్ట్మెంట్ల అధికారులకి, మీడియా మిత్రులకి, ప్రతి ఒక్కరు కూడా, అలాగే సర్పంచులకి, ఎంపీ ఎంపీటీసీలకి, అలాగే నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు ముఖ్యంగా మండలంలో ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి రివ్యూ మీటింగ్ ఇది. దీనికి సంబంధించి నా దగ్గర వచ్చినటువంటి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ క్షుణ్ణంగా నేను స్టడీ చేయడం జరిగింది. అలాగే మీరు ఇచ్చినటువంటి నివేదికను కూడా నేను మళ్ళీ ఒకసారి రివ్యూ చేసుకుంటాను. అలాగే కొయ్యలగూడెం మండలంలో ఉన్నటువంటి ఎన్ఆర్ఈజిఎస్, అలాగే విద్యుత్, ఐసిడిఎస్, గృహ నిర్మాణ శాఖ, నీటిపారుదల నీటిపారుదల శాఖ, అలాగే ఆర్ఎంబి, పంచాయతీరాజ్, ఎడ్యుకేషన్స్, అలాగే వెలుగు, డిఆర్డిఏ, రెవెన్యూ, అలాగే హార్టికల్చర్, అగ్రికల్చర్, ఇలాగా అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేను రిపోర్ట్స్ తీసుకొచ్చి, అలాగే ఏదైతే ఆయా శాఖలకు సంబంధించినటువంటి ఉద్యోగాలలో ఏదైతే కొత్త వారిని, లేనటువంటి ఉద్యోగస్తులను కొత్త వారిని నియమించడం, అలాగే ఆ శాఖకు సంబంధించి నిధులు తీసుకురావడం, ఇవన్నీ కూడా నేను పరిగణలోకి తీసుకొని తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి వాటిని త్వరితగతిన పూర్తి చేసే విధంగా నేను చేస్తాను. అలాగే ముఖ్యంగా కొయ్యలగూడెం మండలం అనేది ఈరోజు ఎన్డీఏ కూటమి గెలిపించడానికి ముఖ్య పాత్ర పోషించేటువంటి మండలం. దీనికి సంబంధించి ఇక్కడ రోడ్ల వ్యవస్థ కానీ, డ్రైనేజీ వ్యవస్థ కానీ, లైట్లు కానీ, మంచినీటి వ్యవస్థ కానీ వీటిపై ప్రత్యేకమైన దృష్టి పెట్టాం. ఏదైతే మనం గెలిచిన వెంటనే సుమారు ఎనిమిది కోట్ల రూపాయలు కేవలం కొయ్యలగూడెం మండలానికి ఇవ్వటం, అలాగే ఏదైతే గ్రావెల్ రోడ్స్ సంబంధించి వాటిని కూడా కొయ్యలగూడెం మండలానికి ఇవ్వటం, అలాగే హౌస్ సైట్ సంబంధించి హౌస్ డిపార్ట్మెంట్ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా తెలియజేసాం. ఎక్కడ కూడా ఎవరు ఇల్లు లేనటువంటి నిరుపేదలు ఉండకూడదు, ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఇల్లులు ఉండాలని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ఏదైతే పంచాయతీ రాజుకు సంబంధించి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడే మెసేజ్ చేశారు. పోలవరం కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, డ్రైనేజీలు, లైట్లు ఇవన్నీ కూడా ప్రపోజల్స్ పెట్టమని చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి అధికారులకి మేము తెలియజేస్తున్నాం, వెంటనే రెండు మూడు రోజుల్లో మనకి మొన్న పదిహేను కోట్ల రూపాయలు ఇస్తే కొయ్యలగూడెం మండలంలో ఉన్నటువంటి సీసీ రోడ్లు మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అవుద్దని చెప్పడం జరిగింది. అలాగే మిగతాది కూడా మీరు ప్రపోజల్స్ ఇస్తే వెంటనే మనం ఆ సీసీ రోడ్లు వేయడం జరుగుతుంది. అలాగే ఏదైతే జడ్పీ నుంచి మనకి ప్రత్యేకమైన ఫండ్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు, దానికి కూడా ప్రపోజల్ తీసుకొచ్చి ప్రతి గ్రామంలో డ్రైనేజీలు పెట్టే విధంగా ఏర్పాటు చేస్తాం. అలాగే పంచాయతీ రాజుకు సంబంధించి మంచి ఫండింగ్ రిలీజ్ చేయడానికి పవన్ కళ్యాణ్ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ప్రతి గ్రామంలో అర్ధరాత్రి అయితే ఎక్కడా కూడా చీకటి లేకుండా లైట్లు ఇచ్చే విధంగా, అలాగే కనెక్టివిటీస్, రోడ్స్ ఇవన్నీ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేసే విధంగా ఎన్డీఏ కూటమి చర్యలు తీసుకుంటుంది. అలాగే కొయ్యలగూడెం మండలంలో ఏదైతే ఎన్నికల్లో మేము హామీ ఇచ్చామో డిగ్రీ కాలేజ్ ఒకటి, దాన్ని వచ్చిన వెంటనే మేము సీఎం గారి దృష్టికి తీసుకువెళ్ళాం. పవన్ కళ్యాణ్ గారు కూడా డిగ్రీ కాలేజ్ మీద రెండుసార్లు నన్ను అడగటం జరిగింది. దీని మీద కూడా ప్రభుత్వం ఏదైతే సైట్లు ఇవ్వమని అడిగితే వెంటనే ఎంఆర్ఓ గారికి కూడా చెప్పడం జరిగింది. నేను కూడా ఆ సైట్ను కూడా విజిట్ చేసి అక్కడ ఏదో చిన్న ప్రాబ్లం ఉంటే దాన్ని కూడా నోటీసులు ఇష్యూ చేసి అది లేకుండా చేసి రిపోర్ట్ ఇవ్వమని చెప్పడం జరిగింది. అలాగే పైనుంచి కూడా గవర్నమెంట్ నుంచి కూడా అధికారులు వచ్చారు. దాని మీద ఫుల్ ఫ్లెడ్జ్డ్గా గవర్నమెంట్కి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. త్వరలోనే డిగ్రీ కాలేజ్ కూడా స్టార్ట్ చేస్తాం. అలాగే ఫైర్ స్టేషన్ హోమ్ మినిస్టర్ గారితో మాట్లాడడం, అలాగే పోలీస్ కాంప్లెక్స్ సంబంధించి పోలీస్ స్టేషన్లో కాంప్లెక్స్ చుట్టూరు దానికి సంబంధించి అది కూడా ప్రపోజల్ పెట్టాం. ఈ ఫైర్ స్టేషన్ ఒకటి, పోలీస్ స్టేషన్ ఒకటి, ఇవి కూడా మీరు కాంప్లెక్స్, పోలీస్ స్టేషన్ కాంప్లెక్స్ ఇవి కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మేము ఇంకొక టూ త్రీ మంత్స్లో స్టార్ట్ చేసే విధంగా మేము యాక్షన్ తీసుకుంటాం. అలాగే మనకి ముఖ్యంగా కొయ్యలగూడెం మండలంలో హెల్త్కి సంబంధించి హాస్పిటల్స్ మొన్న నేను అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. దాని గురించి మినిస్టర్ గారితో కూడా మేము ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో స్టాఫ్స్ కొరత ఎక్కువగా ఉంది. అలాగే ఇక్కడ ముప్పై పడకల హాస్పిటల్ ఈరోజు ఆరు పడకల హాస్పిటల్ అయింది. ఏజెన్సీకి ముఖద్వారం ఇది. ఇక్కడ ముప్పై నలభై గ్రామాలు ఈ హాస్పిటల్ మీద బేస్ అయి ఉన్నాయి. తప్పకుండా పెద్ద హాస్పిటల్, కానీ దీన్ని ఇంకా నిర్వీర్యం అయిపోయింది. ఇమీడియట్లీ మేము యాక్షన్ తీసుకోమని చెప్పడం జరిగింది. అలాగే మేము కూడా రిఫర్ చేసాం. ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే హాస్పిటల్ ఉందో దానికి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా డాక్టర్స్ని, నర్సుల్ని, అలాగే ఆయా గ్రామాల్లో ఉండేటువంటి ఆశా వర్కర్స్ని వీళ్ళందరినీ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గవర్నమెంట్ని ఇవ్వమని అడగటం జరిగింది. దీనిపై కూడా మేము క్లారిటీగా ఉన్నాం. అలాగే హౌస్ సైట్స్ సంబంధించి గత ప్రభుత్వంలో సెంటు సెంటున్నర ఇచ్చారు. మన ప్రభుత్వంలో మూడు సెంట్లు ఇవ్వాలని మన పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. అలాగే అప్పుడు రెండున్నర లక్షలు అయితే ఇప్పుడు సుమారు నాలుగు లక్షల రూపాయలు ఇవ్వాలని గవర్నమెంట్ డిసైడ్ చేసింది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇల్లు కట్టించే విధంగా ఎవరు ఇబ్బంది పడకుండా ప్రభుత్వమే సైట్లు చూసి ఆ సైట్కి సంబంధించి ఇల్లు కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ కట్టించే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. ఇలాగా మళ్ళీ ఇంకొక ఆరు ఏడు నెలల్లో ప్రతి గ్రామంలో ఎక్కడా కూడా మట్టి రోడ్డు లేకుండా సీసీ రోడ్లు ఏర్పాటు చేయాలనేటువంటి ఒక కాన్సెప్ట్తో ఈరోజు ముందుకు వెళ్తున్నాం. అలాగే ఫోర్టీన్ ఫైనాన్స్, ఫిఫ్టీ ఫైనాన్స్లో ప్రతి పంచాయతీలో జీరో బ్యాలెన్స్ ఉంది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ప్రతి పంచాయతీకి స్పెషల్ ఫండ్స్ ఏర్పాటు చేసి ఆ పంచాయతీకి సంబంధించి డెవలప్మెంట్ కార్యక్రమాలకి ఫండింగ్ రిలీజ్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి ప్రతి పంచాయతీలో ఆ ఫండ్స్తో ఏదైతే ఆ గ్రామంలో ఉన్నటువంటి అనేకమైన సమస్యల్ని మనం పరిష్కరించేలాగా ముందుకు వెళ్దాం.